మెదక్ జిల్లా తూప్రాన్ మండల కేంద్రంలోని అతి పురాతన విశిష్టత కలిగిన దేవాలయం రాములవారి గుడి వద్ద శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం తూప్రాన్ మున్సిపల్ చైర్మన్ మామిళ్ల జ్యోతికృష్ణ ఆధ్వర్యంలో వివాహ కార్యక్రమం ఘనంగా జరిపించారు. వేద పండితుల చేత మంత్రాల మధ్య బాజా భజంత్రీలతో సీతారాముల కళ్యాణాన్ని మున్సిపల్ చైర్మన్ పాలకవర్గం జరిపించారు. వందలాది మంది భక్తజన సమూహంలో కన్నుల విందుగా శోభాయమానంగా సీతారాముల కళ్యాణం జరగడం విశేషం. చేరవచ్చిన భక్తజన సమూహం శ్రీ సీతారాముల ఆశీస్సులను పొందారు. ఆనాడు శ్రీరాముడు అరణ్యవాసంలో భాగంగా తూప్రాన్ మండల కేంద్రంలో ఉన్న రాములగుడి ప్రాంతాన్ని దర్శించినాడని, అక్కడ శ్రీరాముడి పాదాలు నడయాడిన ప్రాంతంగా ఉండడంతో అక్కడ దేవాలయ నిర్మాణం చేయడం జరిగిందన్న నానుడి నేటికి ఉంది. ఈ కళ్యాణ మహోత్సవంలో కౌన్సిలర్లు పల్లెర్ల రవీంద్ర గుప్తా, కోడిప్యాక నారాయణ గుప్తా, జమాల్పూర్ నర్సూజీ, తాటి విఠల్, మహేష్ గౌడ్, వెంకట్ నారాయణ, గువ్వడి శ్రీనివాస్, కుల సంఘాల పెద్దలు, వాణిజ్య వ్యాపార వర్తక నాయకులు, మున్సిపల్ ప్రజలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
కట్నాలు కానుకలు, సీతమ్మవారి కట్నాలు, రాముడి కట్నాలు కూడా రేపటి సంఖ్యలు సాక్షాత్ రాముడి సంఖ్యలు వస్తున్నాడు నిజంగా అది. ఓం ఇమం వస్త్రాః అవాదితమృతాని విశ్వర్దేన శంకర్ విశ్వార్దేన మిత్ర వరుణాసుదేవే. అన్నయ్య బట్టలు తీసుకెళ్ళి. కృష్ణ కృష్ణ అక్కడ చూడమ్మా, అక్కడ చూడండి. అభివస్త్రాసురసనాన్యనిషామితేనో తుదుగాః పూయమానాః చంద్రావత్తరేణ హిరణ్యాస్వాన్ లభినో దేవసోమా తతః.